అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే వాట్సాప్ గవర్నెన్స్ అనే ఒక పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించింది. అది మనందరికీ తెలిసిందే కదా. ఈ వాట్సాప్ గవర్నెన్స్లో దాదాపు 250 రకాలైనటువంటి ప్రభుత్వ సేవలను ప్రజలకు వాట్సాప్లోనే అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఈ సేవలను ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఆ సేవలను ఎలా వినియోగించుకోవాలి, అలాగే ఎన్ని రకాల సేవలు ఉన్నాయి అనేటువంటి మొత్తాన్ని నేను ఈ వీడియోలో మీకైతే నేను చూపిస్తాను, చూడండి.
ఈ వాట్సాప్ గవర్నెన్స్ యొక్క నెంబరు 9552300009 అండి. ఈ నెంబర్ని మీ వాట్సాప్లో సేవ్ చేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఇలా వస్తుంది, చూడండి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు నేను ఈ నెంబర్కి అయితే హాయ్ అని మెసేజ్ చేస్తాను. మీరు కూడా మీకు ఏదైనా సేవలు కావాలంటే కనుక హాయ్ అని మెసేజ్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఒక నెంబర్, ఒక మెసేజ్ అయితే మనకు వస్తుంది. చూడండి, ఇలాంటి ఒక మెసేజ్ అయితే మనకు వస్తుంది, ManaMitra WhatsApp governance అని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి. ఇక్కడ మనం సేవలను ఎంచుకోవాలి.
చూడండి, ఇక్కడ టీటీడీ సేవలు, అన్నా క్యాంటీన్ సేవలు, అలాగే అన్నా క్యాంటీన్కి సంబంధించి భోజన టోకెను మరియు దానాలు ఏదైనా చేయాలనుకుంటే కనుక అవి, అలాగే మైన్స్ మరియు భౌగోళిక సేవలు, అలాగే విద్యకు సంబంధించినటువంటి అంటే పరీక్షల్లో హాల్ టికెట్లు ఉంటాయి కదా, అవి డౌన్లోడ్ చేసుకోవడానికి, అలాగే దేవాదాయాల బుకింగ్ సేవలు అంటే దేవాదాయాల దర్శనం టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే మనము దేవాదాయాలకు ఏదైనా దానం చేయాలంటే ఇంకా అవి కూడా చేయొచ్చు. అలాగే ఫిర్యాదు పరిష్కరణ సేవలు అంటే మన స్పందనలో కంప్లైంట్ ఇస్తుంటారు కదా పీజీఆర్ఎస్లో, అవి ఎంతవరకు పరిష్కారం అయిందని చెప్పి అది, అలాగే ఏపీఎస్ఆర్టీసీ అని బస్ టికెట్ బుకింగ్, అలాగే రద్దు, అలాగే ఎనర్జీ సేవలు అంటే కరెంటు బిల్లులు అన్నమాట. అలాగే పురపాలక సేవలు అంటే ప్రాపర్టీ, వాటర్ కనెక్షను ఇలాంటివన్నీ ఉంటాయి కదా సిటీస్లలో, వాటికి సంబంధించినటువంటి సేవలు. అలాగే రెవెన్యూ సేవలు అంటే సర్టిఫికెట్స్ ఉంటాయి కదా మన caste, income certificate, date of birth ఇలాంటి సర్టిఫికెట్స్ అన్నీ అనమాట. అలాగే ఆరోగ్య కార్డు అంటే ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ కార్డు, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ఉన్నాయి కదా, అలాంటి సేవలకు సంబంధించినటువంటి సేవలు. అలాగే పోలీసు శాఖ ఏదైనా మనం కంప్లైంట్ ఇచ్చి ఉంటాం కదా పోలీస్ స్టేషన్లో, అలాంటి సేవలకు సంబంధించినటువంటి చూడండి ఇన్ని రకాలైనటువంటి సేవలు ఉన్నాయి. మళ్ళీ వీటిలో ఒక చాలా రకాలైన సేవలు అయితే ఉన్నాయి. మనం ఒకటైతే ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. రెవెన్యూ సేవలు అయితే చూద్దాము. ఇది ఎక్కువ మంది ప్రజలకైతే ఉపయోగపడుతుంది అన్నమాట.
చూడండి, రెవెన్యూ సేవల కింద ఎన్ని ఉన్నాయో దాదాపు అంటే ఒక 10-15 సేవలు అయితే మనకున్నాయి. నీటి పన్ను, వ్యవసాయ ఆదాయ ధృవపత్రం, కుటుంబ సభ్యులు, ఓబీసీ ధృవీకరణ, వివాహ ధృవీకరణ పత్రము, ROR 1B అడంగలు, ఇవన్నీ అయితే ఉంటాయి. ఇప్పుడు నేను ఈ సేవలను మనం పొందాలి అని అనుకుంటే కనుక మన మొబైల్కి అయితే ఆధార్ కార్డుకి మన మొబైల్కు లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేస్తేనే మనకు ఈ సేవలను అయితే పొందడానికి మనకు అవకాశం ఉంటుంది. మన ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ లేకపోతే కనుక మనం ఈ సేవలను అయితే వినియోగించుకోలేము. చూడండి, ఇక్కడ 1B, నేనైతే మీకు 1B అని క్లిక్ చేశాను. ఇలా నిర్ధారించండి అని వస్తుంది. ఇలాంటి ఒక మెసేజ్ వచ్చిన తర్వాత మనకు ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మన ఆధార్ కార్డు డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మన ఆధారు, మన ఫోన్ నెంబరు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ అడిగి అన్నీ వెరిఫై చేసుకొని తర్వాత మనం ఏ సర్టిఫికేట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో అలాంటి సర్టిఫికేట్ అయితే మనకు డౌన్లోడ్ అయిపోతుంది. ఎక్కడికి గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళకుండానే మనము దాదాపు 200 రకాలైనటువంటి సేవలను అయితే మనం ఫోన్లోనే మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదండి ఈ వాట్సాప్ గవర్నెన్స్ గురించి. చూశారు కదా ఇన్ని సేవలు. మీకు ఏదైనా సేవలు కావాలనుకుంటే కనుక మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీకైతే రిప్లై ఇస్తాను. Thank you అండి. Please subscribe my channel.